రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము కీర్తనల గ్రంథము పదిహేడవ అధ్యాయము నాలుగవ వచనము. మనుష్యుల కార్యముల విషయమైతే బలాత్కారుల మార్గములను తప్పించుకొంటకై నీ నోటి మాటను బట్టి నన్ను నేను కాపాడుకొని ఉన్నాను. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే మనము ఈ లోకంలో జీవిస్తూ ఉన్నాము. అంటే మనుషులందరి మధ్యన మనము జీవింపవలసిన వారమై ఉన్నాము. అయితే మనుషులందరూ ఒకే రకమైన మనస్తత్వాన్ని కలిగి ఉంటారా అంటే ఏ మాత్రమూ కాదు. ఒక్కొక్కరు ఒక్కొక్క రీతిగా ఒక్కొక్క మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఒక్కొక్క విషయానికి ఒక్కొక్కరు ఒక్కొక్క రీతిగా ప్రతిస్పందిస్తూ ఉంటారు. కాబట్టి ఇలాంటి లోకంలో మనం ఉంటూ ఉన్నప్పుడు బాధలు, కష్టాలు, వేదనలు మనకు అనేవి వస్తూనే ఉంటాయి. అయితే మనుషులు అన్నిటికంటే ఎక్కువగా బాధపడేది ఇతరులు తమ నోటి వెంట మనలను దూషించుట, లేక మనలను గూర్చి చెడ్డ సమాచారము మాట్లాడుకుంటాయే. దానిని బట్టి మానవ మనస్సు అనేది విపరీతంగా కృంగిపోతూ ఉంటుంది. అయితే ఇక్కడ భక్తుడు చెప్తున్నాడు కదా, మనుష్యుల కార్యముల విషయమైతే బలాత్కారుల మార్గములను తప్పించుకొంటకై నీ నోటి మాటను బట్టి నన్ను నేను కాపాడుకొని ఉన్నాను. అంటే మనుషులు అనేకమైన కార్యాలు చేయాలని యోచిస్తారు. మన చుట్టుపక్కల ఉన్నవారు కానీ, మనకు పరిచయస్తులు కానీ, లేక మనకు విరోధులుగా ఉన్నవారు కానీ, మన మీద అసూయ పెంచుకున్నవారు కానీ మనకు ఏదో ఒక హాని కీడు కలగాలని యోచిస్తారు. లేక ఇతరుల ద్వారా అది కలిగినా సరే వారు సంతోషిస్తూ ఉంటారు. అలాగా మనుషులు మనకు చేసేటువంటి ఆ దురాలోచనలు, అదేవిధంగా ఏ కార్యములైతే వారు మనకి చేయ తలపెట్టి ఉన్నారో అది మన కీడికి దారి తీస్తాయో వాటన్నిటి విషయంలోనూ బలాత్కారముల యొక్క మార్గములను తప్పించుకుంటే, ఒక్కొక్కసారి మనకంటే బలవంతులు పన్నిన ఉచ్చులలో మనము పడిపోతూ ఉంటాము. వాటిలోంచి బయటకు రాలేకపోతూ ఉంటాము. రావాలంటే భయము, వారు ఏమి చేస్తారో, వారు మనకంటే ధనవంతులు, ప్రజా బలం ఉన్నవారు, వారు మనకంటే ఉన్నతమైన స్థితిలో స్థాయిలో ఉన్నారు, ఇప్పుడు మనం వారిని ఎదిరించలేము, వారి చేతిలో నుంచి మనము తప్పించుకోలేము అనేటువంటి భయము మనలను వెంటాడుతూ ఉంటుంది. అలాంటి భయాలు అన్నీ కూడా మనం తప్పించుకోవాలంటే, మనుషులు మనకు చేయబోయే ప్రతి చెడ్డ కార్యమును మనము తప్పించుకోవాలంటే ఉన్నటువంటి ఏకైక మార్గము దేవుని నోటి మాటను బట్టి మనము నడుచుకుంటాయే. అనగా ఈ వాక్యాన్ని అనుసరించి మనము నడుచుకుంటూ ఉన్నప్పుడు ఈ లోకంలో ఎన్ని దుష్ట ప్రయత్నాలు నీకు వ్యతిరేకంగా జరిగినా సరే వాటన్నిటి నుంచి నీవు కాపాడబడతావు, తప్పింపబడతావు, విడిపింపబడతావు. ఎందుకంటే దేవుని వాక్యము బలమైనది, సజీవమైనది, వాడి అయినది, పదునైనది, రెండంచులు కలిగిన ఎలాంటి ఖడ్గము కంటేనూ పదునుగా ఉన్నటువంటిది. కాబట్టి శక్తివంతమైనటువంటి ఆ వాక్యము ప్రతి విధమైనటువంటి శత్రువుల మాయోపాయములు కానీ కీడు కల్పించే ఉపాయములు అన్నిటినీ ఛేదించి వేస్తుంది, అన్నిటినీ కూడా నశింపజేస్తుంది. దాని ద్వారా దేవునిలో మనకు విజయం అనేది అనుగ్రహింపబడుతుంది. అప్పుడు మనుష్యులు మనకు ఒకవేళ తలపెట్టదలిచిన కార్యాలు కూడా నీవు వాక్యానుసారం నడుచుకుంటూ దేవుని వాక్యానికి విధేయుడు అయి ఉన్నప్పుడు దేవుని యొక్క దూతలు వాటన్నిటినీ నిర్వీర్యము చేసేస్తారు. అవి అసలు నీకు జరగబోతున్నాయని నీకు తెలియకుండా కూడా అనేక ఆపదల నుంచి వారు నిన్ను రక్షిస్తారు. కాబట్టి ఇలాంటి శక్తివంతమైన బలమైన వాక్యాన్ని మనము కలిగి ఉన్నాము. దేవుడు మనకు దానిని అనుగ్రహించాడు. కాబట్టి అదే మనలను కాపాడుతుంది. ఆ నోటి మాట అనగా దేవుని వాక్యమును బట్టి నన్ను నేను కాపాడుకొని ఉన్నాను అని ఈ భక్తుడైన దావీదు ఎంత స్పష్టముగా తెలియజేస్తున్నాడు. మరి నీవు నేను అంత ధైర్యముగా, అంత ఉత్సాహముగా, అంత స్పష్టముగా దేవుడి యొక్క వాక్యము నన్ను రక్షిస్తుంది అని చెప్పగలిగే స్థాయికి ఎదిగామా? ఒక్కసారి మనం పరిశీలించుకుందాము. ఒకవేళ ఇంకా ఎదుగుతూ ఉంటే వాక్యాన్ని ఇంకా ధ్యానిద్దాము, ఇంకా వాక్యాన్ని అర్థం చేసుకుందాము, వాక్యాన్ని చక్కగా విని లోతుగా దానిని మన హృదయాలలో నాటించుకుందాము. ఆ వాక్యము చేతనే మనము కాపాడబడతాము. మనలను మనం కాపాడుకోవచ్చు. ప్రతి విధమైన మనుషుల చెడ్డ కార్యములను బట్టి వాళ్ళ బలాత్కారుల మార్గములను మన మీద వారు మోపకుండా, వాటి నుంచి బలమైన బరువులు కాడులు మన మీద మోపకుండా వాటన్నిటి నుంచి కూడా మనము తప్పించుకోవచ్చు, విడిపింపబడవచ్చు, మనం స్వేచ్ఛాయుతంగా జీవించవచ్చు. కాబట్టి వాక్యము మనకు స్వాతంత్రమును కూడా అనుగ్రహిస్తుంది. అందుకే ఈ భక్తుడు వాక్యం ద్వారా తన జీవితంలో కలిగిన గొప్ప అద్భుత ఆశ్చర్య కార్యములు చూసి అనుభవపూర్వకంగా వీటిని రచించటము జరిగింది. ఆ వాక్యాన్ని అనుసరించి నడుచుకుంటూ ఉన్నప్పుడు ప్రతి విధమైన మానవుల యొక్క కపటోపాయముల నుంచి కూడా మనము తప్పింపబడతాము. కాబట్టి ప్రియులారా, దేవుణ్ణి అంగీకరించిన వారముగా ఆయన వాక్యాన్ని గైకొని మనము ముందుకు సాగిపోవాలి. అప్పుడు ఈ లోకంలో మనము ప్రస్తుతం జీవించేటువంటి కాలంలో ప్రతి విధమైనటువంటి అపాయము నుంచి వాక్యము చేత మనము రక్షింపబడతాము. ప్రార్థించుకుందాం. కృపా సత్య సంపూర్ణుడవు, స్తుతులకు పాత్రుడవైన ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు. నీ కృప చొప్పున ఇప్పటి వరకు మమ్మల్ని సజీవుల లెక్కలో ఉంచినందులకే వందనాలయ్యా. ఇదిగో నీ పాద సన్నిధిలో మరొక్కసారి నిలవబడ్డానికి, నీ వాక్యాన్ని వినటానికి నీవిచ్చిన ధన్యతను బట్టి నీకే స్తోత్రములు. ఈ దినమున నీవు అనుగ్రహించిన వాక్యమును బట్టి నీకే వందనాలు చెల్లించుకొంచున్నాం. ఇదిగో మనుష్యుల కార్యములు మాకు ఏవైతే చెడ్డ కార్యములు తలపెట్టాలని ఎవరైతే యోచన చేయుచున్నారో, అదేవిధంగా మమ్మల్ని బలాత్కారంగా పట్టి నీ మార్గంల నుంచి మమ్మల్ని తప్పించాలని ఎవరైతే ప్రణాళికలు అపవాది ప్రేరేపణ చేత కలిగి ఉన్నారో వారందరినీ వాటన్నిటినీ కూడా తప్పించుకోవటానికి నీ వాక్యము సరిపోతుంది అని నీవు చెప్పిన విధానమును బట్టి నీకే స్తోత్రములు. నీ భక్తుల జీవితాలలో నీ వాక్యాన్ని అనుసరించడం ద్వారా నీవు చేసిన గొప్ప అద్భుత ఆశ్చర్య కార్యములను వారు అనుభవపూర్వకంగా మాకు తెలియపరచటానికి ఈ గ్రంథాన్ని మాకు ఇచ్చినందులకై నీకే స్తోత్రములు. దీనిలో పొందుపరచబడిన ప్రతి విషయము మా మేలు కోసమే, మాకు విజయాలను కలిగించుట కోసమే. కాబట్టి మేమందరము కూడా ఆ వాక్యం మీద ఆధారపడి వాక్యాన్ని హృదయంలో నాటించుకొని వాక్య ప్రకారం నడుచుకొని ఈ లోకంలో ప్రతి దుష్టత్వం నుంచి మేము తప్పించుకొని విజయవంతమైనటువంటి జీవితాలను జీవించటానికి నీ ఉన్నతమైన కృప మా ఎడల విస్తరింపజేసి ఆశీర్వదించవలసిందిగా మహిమా ఘనత ప్రభావములు నీకే ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధ నామమును ప్రార్థించి పొందుచున్నాం పరలోకపు తండ్రి. ఆమేన్.